హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర.
హర హర శంకర.
జయ జయ శంకర. జయ జయ శంకర. జయ జయ శంకర. జయ జయ శంకర. హర హర. భోలా శంకర భగవానికి జై. జగదంబ విశ్వపాలిని మాతా की జై. బోలో గజానన మహారాజ్ की జై. గోమాతా की
కొంచెం అక్కడ పోయేదాకా ఓం హర హర మహాదేవ, ఓం హర హర మహాదేవ అనుకుంటే పోదాం అందరం.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర.
పాట మాత్రం అద్భుతంగా ఉంది. కానీ దాడులు జరిగినప్పుడు శివలింగం కొంచెం అంత అదైంది. కొంచెం నందీశ్వరుడికి ఇక్కడ కొంచెం అది చిన్న చిన్న జరిగినాయి అప్పుడు.
మరి ఎందుకు కోరుకున్నారంటావు వీళ్ళు?
వాడు పాపం వాడే అని చెప్పి విడిచిపెట్టాడు స్వామి. వాడు వేయండి, స్వామి ఉన్నాడు.
పాపంలో వేయండు.
అదే అదే అదే.
అవశ్యం అనుభోక్తం కృతం కర్మ కర్మ శుభం అంటే వాడు చేసిన దేవుడు ప్రత్యేకంగా ఇట్లా కాదు కదా, ఇది ఒకటి ఉంటుంది, వాడు అనుభవించక తప్పదు.
సాహెబ్
ఎప్పుడోసారి చూపించాడు కాదు, వాడు టైం వచ్చినప్పుడు వాడు పోతాడు.
డబ్బల బియ్యం పోసినావా రాములు?
సరే బియ్యం పెట్టారా?
ఆయనకు మంచిది కొత్త తాడు పెట్టాలి, ఏం లేదు, కొత్తది ఫ్రెష్ తీసుకొచ్చి పెట్టాలి. ఎక్కడిదో దొరికింది, ఏడేడు తిరిగిందో, ఎక్కడెక్కడ తిరిగిందో. క్యాకర్ కూడా వాళ్ళు చెప్పిన పట్టుకొస్తాం ఒకటి.
మాట్లాడే అన్నీ ఉంటాయి ఇలా.
అంత
దానికి.
రెండు సార్లు అన్నాకు నాకు
ఆ మధ్యాహ్నం పెట్టు. మీ వెనుక మేము కూకుంటాం.
మధ్యాహ్నం నడుము నడుము పెట్టు, నడుము అట్నుంచి ముందటి నుంచి.
కుంకుడు మొదలు ఇక్కడ తర్వాత వేరే.
నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగత్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. తోక తోక కట్టాలి. ఏ ఉత్తగా ఇట్లా మనం పట్టుకుంటాం కదా, దాని మీద మళ్ళా ముందడు పోని మనం పట్టుకుంటాము.
జై.
శివుడు కేశవుడు ఒకటే, భేదం లేదు, అభేదం శివకేశవులకు. కాబట్టి నారాయణ అన్న పరమేశ్వర అన్న ఒకటే, రామదేవ అన్న వాసుదేవ అన్న ఒకటే. కాబట్టి ఆ భేదాలు ఏం లేకుండా మనం చేసుకోవాల్సిన బాధ్యత మనది. అక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు, అక్కడ రాముడు ఉన్నాడు.
అయ్యో
అయితే ఒక్కసారి నేను ఇక్కడ చప్పుడు పెడతాను. అయ్యగారు కలిపి ఎత్తినప్పుడు ఇక్కడ పెట్టుకున్న తర్వాత మంగళవారం చేస్తే అక్కడ గుళ్ళ తాళం
అమ్మవారి గుడి, అమ్మవారి గుడి
ప్రోక్షణకు అక్కడ
అగరబత్తులతో ముట్టేయండి, వట్టిగా పెట్టినాక
అయ్యారు ఒకసారి అయ్యారు అగరబత్తులు అన్ని ముట్టియండి, గుమ్మగుమ్మ వాసన ఆడాలి.
అన్ని ముట్టేయండి. ఆ దుబ్బ ధూపం రావాలి అక్కడి నుంచి.
చెంబులో నీళ్ళు మంచి ఉన్నాయా? పసుపు తీసి.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి.
ఆయనకు నేర్పేది ఆయన ధ్యానంలో ఎప్పుడు చూసినా ధ్యానంలోనే ఉంటాడు.
పట్టుకో, తీసేయ కదా, పట్టుకో.
గాలి వస్తుంది అయ్యారు. వాటిని తీసి చేతిలో పెట్టి పెట్టేసేయాలి. ఇక పట్టుకున్నా ఇప్పుడు నువ్వు గీకండి.
దగ్గరకా దగ్గరకా.
ఇక
రాములు, రాములు, అందులో గడపారు ఉందా? సార్ తీసుకురావాలి.
చేద్దాం.
కర్పూరం వెళ్ళి కర్పూరం పెట్టు. ఎవరు
అక్కడ ఒకసారి ఎవరన్నా తాళం వేసి
కల్మషం గుళ్ళకు విగ్రహం తాళం తీసినా కదా, తీసే ఉంది.
ఆహా కొంచెం అంతే, మనం భజన చేసుకుంటూ పోతే
Myntra EORS पे you will get instant 10% discount on these cards. Screenshot it before I vanish.
అది శాండిల్ తొందర అంటుకోదు,
అందుకోండి అందుకోండి అందుకోండి. భావన అక్కడే ఉన్నా ఇట్లా.
చందనం కదా. ఇప్పుడు అడుమాని పెట్టి అడబెట్టే స్వామి.
మనకి స్నానం చేస్తే చాలా అలా మనిషి స్నానానికి
ఇగో పరమేశ్వర
హర నమ పార్వతీ జయ శంకర
హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర
జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర.
హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో జగదంబ మాతా కీ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్,
ఓం ధ్రువం దేవాయ ధ్రువం దేనో బృహస్పతి
హర హర మహాదేవ్.
ధ్రువం. ఓం అక్కడ జాగ్రత్త రోజు కూడా. ఓం
మళ్ళా అది మళ్ళా డిస్టర్బ్ కాకుండా పెట్టండి. ఒక పక్కకు బియ్యం పోయండి, బియ్యం పోయండి. దాని నిండా
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేనో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
బియ్యం పోయండి కింద.
కొబ్బరికాయ రాహుల్
వేయండి వేయండి, కొబ్బరికాయలు వేయండి.
శంకరయ్య గారు వాళ్ళ కింద బియ్యం ఉన్నాయా?
ఉన్నాయి చెంబులో.
కొంచెం ఎక్కువ చెంబులు కాదు, ప్లేట్ల మన కదలకుండా ఉంటుంది. కొంచెం పోయించండి.
ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వాజస్వప్నాశిని కాండాత్ కాండాత్ కరోతి పరుష పరుషమయి దేవానో దూర్వే పదన సహస్రేణ శతేన చ యా శతేన పదన సహస్రేణ విరోహతి సత్యాస్తే దేవీ సగే బీజమహవిజావయం
ఇగో అయ్యారు
శంకరయ్య గారు
అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. భూమిర్ధేనుర్ధరణి లోకధారిణి. ఓం మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణ్యే నమః. ఓం మహాదేవదేవతాభ్యో నమః. పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమో నమః. బోలో జగదంబ మాతా కీ జై. పార్వతీపతయే హర హర మహాదేవ హర. కాలహర కష్టహర దుఃఖహర సర్వక్లేశహర సర్వమంగళకర హరోం హర హర మహాదేవ హర. ఓం ధ్యాయామి ధ్యానం ఒకసారి పంచోపచార పూజ చేసి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః బియ్యం సాత్విక ఒక నిమిషం బియ్యం పోసినప్పుడు పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి శ్రీగంధాంధారయామి గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం ఈశ్వరీం సర్వభూతానాం త్వామి గోపహ్వయే.
ఇట్లా మీరు చూసుకుంటే దాని సంగతి
మళ్ళీ కదులుతుంది అది.
కదలకుండా.
పానమంట ఇది పాము
కనపట్టు
మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది.
డిస్టర్బ్ కాకుండా ఉండాలి.
అది అట్లుండే సేఫ్ కనబడాలి. మన చెల్పూర్ మహాదేవుడు ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాడు. ఆయన గుడి పూర్తయ్యే వరకు ఇక్కడ. గోవిందాయ నమ స్వాహ, విష్ణవే నమ స్వాహ, మధుసూదనాయ నమ స్వాహ, త్రివిక్రమాయ నమ స్వాహ, వామనాయ స్వాహ, శ్రీధరాయ స్వాహ, ఋషికేశాయ స్వాహ, పద్మనాభాయ స్వాహ, దామోదరాయ స్వాహ, సంకర్షణాయ స్వాహ, నరసింహాయ స్వాహ, అనిరుద్ధాయ స్వాహ, పురుషోత్తమాయ స్వాహ, అధోక్షదాయ స్వాహ, నారసింహాయ స్వాహ, అచ్యుతాయ స్వాహ, జనార్దనాయ స్వాహ, ఉపేంద్రాయ స్వాహ, హరయే నమ స్వాహ, శ్రీకృష్ణాయ నమ స్వాహ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ స్వాహ. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం నమో సర్పేభ్యో
ఏకేన పృథివీమనో ఏ అంతరిక్షే దేభ్యः సర్పేభ్యో నమః స్వాహా.
తత్పురుషాయ విద్మహే చక్రదండాయ ధీమహి తన్నో
నంది ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. ఓం ఆభిర్గీర్భేదో న ఓ నమాప్యాయ హరివో వర్ధమానः స్తోత్రభ్యో మహి గోత్రారుదాదిభూజిష్టమాజో అనుతే స్యామ బ్రహ్మ ప్రావాదిష్పదన్నో మాహాదీత్. ఓం శాంతి శాంతి శాంతి. అదితేన మగ్గుస్తాः హనుమతేన మగ్గుస్తాः సరస్వతేన మగ్గుస్తాः దేవతవిద ప్రాసావి. హర నమ పార్వతీ పతయే
హర హర మహాదేవ.
అందరనండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం పెట్టండి.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన దేహి మే హుతాశన దేహి మే పార్వతి రాజరాజేశ్వర దేహి మే మహాదేవ దేవత ఓం
దేహి మే హవ్యవాహన దేహి మే హుతాశన దేహి మే పార్వతి రాజరాజేశ్వర దేహి మే మహాదేవ దేవత ఓం నమః.
నమైతి.
పూర్ణాహుతి ఉండాలి. ఉంది అంటే అయితే ఇప్పటిదాకా జరిగిన ఈ కార్యక్రమం అంతా జీర్ణోద్ధారణ సంబంధించిన ఆవాహన దేవత పూజ అయింది, అభిషేకం అయింది, తర్వాత హోమం అయింది. ఇప్పుడు నెక్స్ట్ జరిగే క్రియ అంతా ఏంటంటే జీర్ణోద్ధారణ విధి కోసం చేయాల్సినటువంటి ఈ దేవతను కలశంలోకి ఆవాహన చేసుకొని ఆ కలశాన్ని భద్రపరుచుకొని అక్కడ ఉండేటువంటి మహాదేవుడు ఆ కలశంలోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆ విగ్రహంగా మారుతుంది. అది ఆ ప్రాణం అంతా కలశంలోకి వస్తుంది. ఆ విగ్రహంలో మారిన దాన్ని ఏం చేస్తామంటే మనిషికి దేవుణ్ణి ముట్టుకునేంత శక్తి లేదు కాబట్టి గోవు పృష్ఠభాగం అంటే తోక భాగంలో సకల దేవతలు ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ పృష్ఠభాగం ఆ తోకకు ఒక తాడు కట్టి మహాదేవుణ్ణి కొద్దిగా గుంజినట్టుగా చేస్తాం. అంటే ఆవు ద్వారా నందీశ్వరుడు, ఆయనకి ఇష్టమైనటువంటి నంది ద్వారా అక్కడి నుంచి కదిలి వస్తాడు. తర్వాత మనం మిగతా కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఇది జరిగే క్రియ. అయితే అయోధ్యలో రామదేవాలయం కట్టినప్పుడు ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చినాయి, ప్రతి ఇంటి నుంచి ఒక రూపాయో ఇటుకో ఏదో పోయింది అక్కడ. అట్లనే మన గ్రామంలో మహాదేవుడు అత్యంత ప్రాచీనం, అత్యంత విశిష్టమైన దేవాలయం కాబట్టి ప్రతి ఇంటి నుంచి కనీసం ఒక ఇటుక మోసే పనన్న చేసే ప్రయత్నం చేయించండి. అది చేయడం ద్వారా ఏంటంటే ఈ ఊరికి ఇదే రక్ష. చాలామంది అంటే ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటుంది. ఈ గ్రామానికి ఈ మహాదేవుడే రక్ష. ఎట్లాంటి రక్ష అంటే భూత ప్రేతాలన్నిటి నుంచి మనల్ని కాపాడే దేవుడు, తర్వాత ఎటువంటి చెడు మన గ్రామంలోకి రాకుండా చూసేటువంటి దేవుడు ఈ మహాదేవుడు. కాబట్టి ఈ రక్షను మనం ఈ క్షేత్ర పాలకుడు అంటాం. ఈ క్షేత్ర పాలకుడు మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తోచిన డబ్బు అయితే డబ్బు, పని అయితే పని, మాట అయితే మాట, ఏ రకంగా సహాయం చేయగలుగుతామో. సహాయం అనేది మాట తప్పు దేవుడి దగ్గర, అర్పించడం. దేవునికి మనం చేయాల్సింది ఏంటంటే అర్పణ, సేవ, అర్పణ. అయితే ఈ సేవ అర్పణ అనేది మనకు ఎట్లా తోస్తే అట్లా శక్తి రూపేణ యథాశక్తి అని చెప్తారు తప్ప అప్పు చేసి చేయమని ఎక్కడ చెప్పరు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా మన ద్వారా ఒక సేవ కార్యక్రమం ఇక్కడ జరిగేటట్టు చూడాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అర్చకులకు సహాయం ఎట్లాగో అందిస్తున్నారు, కానీ ఇంకొంచెం శృతి మించి ఇప్పుడు మన శక్తికి మించి చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఎంత తొందరగా పూర్తి చేసుకుంటే అంత తొందరగా మళ్ళీ మన మహాదేవుని మనం రప్పించుకునే ప్రయత్నం చేయాలి. ఏదో ఇల్లు కట్టినట్టు రేపు చేద్దాం మాపు చేద్దాం, ఇప్పటికీ ఆలస్యం అయింది రకరకాల కారణాలు. ఇక్కడి నుంచి ఆగకుండా చూసే బాధ్యత మనందరి మీద ఉన్నది. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మరి ఇప్పుడు ఈ ముహూర్తం ఇన్ని రోజులు పట్టలేదా?
ఇక్కడ ఒక కొబ్బరికాయ. పౌర్ణమి విశేషం కదా, బృహస్పతి మిథునంలో ఉన్నాడు.
గడియ వచ్చింది.
రెండు బట్టి పెళ్ళిళ్ళు ఇవన్నీ చేసుకుంటూ
మానవ కళ్యాణాలు వేరు, దైవ కార్యక్రమం వేరు. సమయం వచ్చింది. నువ్వు ఇక్కడికి వచ్చినావు, నువ్వు అంతకుముందు వచ్చినావు, అంతకుముందు వచ్చినావు. స్వామి రప్పించిండు, నేను స్వామి రప్పించిండు ఇక్కడికి ఈశ్వరుడు.
లాస్ట్ టైం 2 మాసాల క్రితం పెట్టుకున్నాడు మీటింగ్.
ఇవాళ పవిత్ర ఇవాళ అరుణాచల క్షేత్రంలో పౌర్ణమి దినంగా ఇవాళ మహా జ్యేష్ఠ మాస పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి అంటారు రాయగారు. ఇవాళ జ్యేష్ఠ పౌర్ణమి, ఇవాళ అద్భుతమైన రోజు ఇవాళ.
జరిగింది డబ్బులకు సంబంధించి దాతలు వల్ల అయ్యగారులు మీరు ఇద్దరు ఏమన్నా చేసిర్రా? ఆనాడు ఎక్కడ చేసిన గొంగలు అక్కడనే ఉన్నారు. మరి ఎందుకు ప్రయత్నాలు చేయడం? మీ ఇద్దరికే కదా.
ఇది నాకు
తీసుకో, తీసుకో.
నందులు పట్టుకోవచ్చు.
అమ్మవారు పట్టుకోండి.
కింద మళ్ళీ ఎక్కడ పెట్టాలి? కింద ఎక్కడ పెట్టాలి? అటు పోయేదాకా ఆగద్దు, అటు పోయేదాకా ఆగద్దు.
చిన్న శివలింగం లేదా ముందర?
హర హర మహాదేవ.
తీసుకోపోండి, తీసుకోపోండి.
ఇది ఇక్కడే ఉందా? ఈ మూలకి ఇంకేదో ఉన్నది కదా, ఇదేంటి?
నమః. ఈరోజు చెల్పూరు గ్రామంలో మహాదేవ ఆలయంలో ఇవాళ కళాపకర్షణ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించి శివలింగాన్ని కదిలించి దానికోసం ప్రత్యేకించి చేసినటువంటి ఒక కొత్తగా నూతనంగా నిర్మించినటువంటి ఒక షెడ్డులో పెట్టడం జరిగింది. అదేవిధంగా అందరు భక్తుల సహకారం చేత ఈరోజు అనేక రకాల దాతలందరూ కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం సహకరించుకొని తీసుకొని వాళ్ళందరూ సహాయం తీసుకొని ఈ శివాలయ నిర్మాణ కార్యక్రమాన్ని తొందరలోనే పూర్తి చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతా శివుని యొక్క మహత్యం, శివుని యొక్క అనుగ్రహం, శివుని దయ మా చెల్పూరు గ్రామం కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమః శివాయ.